శ్రీ భక్త మార్కండేయ దేవాలయం నలభై ఎనిమిదవ బ్రహ్మోత్సవాల్లో భాగంగా గురువారం ఆలయ ఆవరణలో ప్రత్యేక వేదికపై శివపార్వతుల కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. ఈ సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాద వితరణతో పాటు కళ్యాణ అక్షితలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. వేదిక క్రతువులు సభాపతి తిగుళ్ల విశ్వశర్మ, రుద్రాంగి గోపాలకృష్ణ శర్మ, భరత్ శర్మ, తిగుళ్ల నాగరాజ్ శర్మ నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
వినియోగః. బ్రహ్మభూర్భువస్వరో శుభాభ్యుదయార్థం చ శుభే దినే శోభనే మంగళే ముహూర్తే
అత్ర పృథివ్యా జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలాయ ద్వితీయ పరార్థే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే కృతమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే అద్యతిథిః నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గ్రహగణవిశేషేణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య జగదౌశీల్య ఐశ్వర్య వాత్సల్య మహాదయ
యజమాన్య యజమాన్యస్య.
నామధేయ తరుణి వినోద్ కుమార్ నామధేయ అనితా నామధేయ నామధేయ అగస్త్య మహర్షి గోత్ర నిశ్చిత నామధేయ వైద్యుత ఋషి గోత్రోద్భవస్య మానపుర శ్రీనివాస నామధేయ గంగలక్ష్మి నామధేయ కౌండిన్య గోత్రోద్భవస్య శ్రీశైల రాజేంద్ర శర్మ నామధేయ ధర్మపత్ని సమేతస్య మాధురి నామధేయ.
సర్వకార్యేషు సర్వవిధ ఆటంక నివారణ సిద్ధ్యర్థం గృహే కళ్యాణ పరంపరా ప్రాప్త్యర్థం అపమృత్యు పరిహార ద్వారా దీర్ఘ ఆయుష్య అభివృద్ధి అర్థం దంపత్యోః అన్యోన్యత.
పరిహార ద్వారా దీర్ఘ ఆయుష్య అభివృద్ధి అర్థం దంపత్యో.
ఉత్సవ అద్భుతమైన ఆనందదాయకమైనటువంటి ఒక బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకొని నిన్నటి నుంచి ప్రారంభమైనటువంటి ఒక కార్యక్రమాల్లో భాగంగా నేటి రోజున సాయంకాలం స్వామివారి యొక్క అద్భుతమైనటువంటి ఒక ఆనందదాయకమైన కళ్యాణ స్వరూపంలో ఉండే పరబ్రహ్మ స్వరూపాన్ని పార్వతీ రాజరాజేశ్వర స్వరూపంగా కళ్యాణ మహోత్సవం నేటి సాయంకాలం కూడా ఇక్కడ మనందరము జరుపుకొని ఉంటున్నాం. ఎవరైతే కళ్యాణంలో భాగస్వామ్యం కావాలి అని అనుకుంటున్నారో అక్కడ ఒక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే వివాహం కాని పురుషులు పరమాత్మని యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అని మనకు శాస్త్రవచనం కనుక భాగస్వామ్యులు ఎవరైతే కావాలని అనుకుంటున్నారో అక్కడ టికెట్ తీసుకొని ఉంటే రసీదును పొంద రక్షాబంధన పూజ జరిగిన తర్వాత మీకు అందజేయడం జరుగుతుంది. కనుక విషయాన్ని గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అట్లాగే కళ్యాణము జరిగి ఎవరికైతే సంతాన సాఫల్యము లేదో వాళ్ళకి కూడా మన ఆలయంలో రేపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ ఉండి మానసిక ప్రశాంతత పొందాలి అంటే ఎల్లుండి రోజున స్వామికి ఫల పంచామృత అభిషేకం, దానినే వసంతోత్సవం అంటారు. అటువంటి వసంతోత్సవంలో పాల్గొనే అవకాశం కూడా పరబ్రహ్మ తనంతట తానే భూమి పైన అవతరించి దుష్ట శిక్షణ చేస్తూ శిష్ట రక్షణ చేయాలనే సంకల్పం చేసినాడు. కనుక అటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని మనందరము వినియోగించుకొని మనకుండే అమూల్యమైనటువంటి సమయంలో కొంత భాగాన్ని స్వామి చరణాబ్జముల యందు ఉంచవలసిందిగా కోరుతూ, అట్లాగే ప్రతిరోజు సాయంకాలం పూట కార్యక్రమ అనంతరం స్వామి ప్రసాదంగా అన్న ప్రసాదాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినారు సేవా సమితి వాళ్ళు. కనుక స్వామి వారి యొక్క ప్రసాదాన్ని కూడా స్వీకరించి స్వామి కృపకు పాత్ర.